Welcome to our channel. నేను నవీన్. బన్నీకి షాక్ ఇచ్చినటువంటి బడా హీరో ప్రస్తుతం ఈ లైనే వైరల్గా మారుతుంది. ప్రేక్షకుల మధ్యన ఏంటా అని చర్చ కూడా నడుస్తున్న వేళ ఆ టాపిక్ గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ లిస్ట్ శ్రవణ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడే విషయాలు ఏంటో తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
బన్నీకి గట్టి షాక్ ఇచ్చినటువంటి బడా హీరో అంటూ ఈ లైన్ అనేది వైరల్ అయిపోతుంది ప్రస్తుతం. ఏ విషయంలో అండి?
బన్నీ ఇప్పుడు మనకు ఉన్నటువంటి తెలుగు నుంచి సౌత్ నుంచి హీరోల్లో పాన్ ఇండియా స్టార్ దాటి పాన్ వరల్డ్ స్టార్కి వెళ్ళినటువంటి హీరోలు ఎవరైనా ఉన్నారంటే ప్రభాస్ అండ్ బన్నీ అని చెప్పుకోవచ్చు. అయితే ఈ మధ్యకాలంలో బన్నీ సినిమాలు పుష్ప కానీ, పుష్ప 1 and 2 ఈ చిత్రాలు భారీ ఎత్తున అంచనాలకు మించి సక్సెస్ అవ్వడం విధానాన్ని మనం చూసాం. అంటే ప్రభాస్ చిత్రం చూసినా అలాగే ఉంది, బన్నీ గారు అల్లు అర్జున్ గారి విషయం సినిమాలో కూడా ఆ విధంగా ఉంది. 1000 కోట్ల క్లబ్ అని చెప్పి ఈ మధ్యకాలంలో చర్చ, అంటే సినిమా వర్గాల్లో అభిమానుల మధ్య జరిగేటువంటి చర్చ ఏంటంటే 1000 కోట్ల క్లబ్ అంటారు. అంటే ఏంటంటే సినిమా కలెక్షన్లు 1000 కోట్లు అవ్వడం అనేది అట్లా ఆ తరహా 1000 కోట్ల క్లబ్లో బన్నీ చేరాడు, ప్రభాస్ చేరారు, రేపు ఇంకో హీరో చేరుతున్నాడు, రేపు ఇంకా ఆ హీరో చేరుతాడా చేరడా, ఇవన్నీ కూడా డిస్కషన్లు. ఏమిటా అంటే ఆ సినిమా తాలూకు కలెక్షన్స్ అంతా తీస్తే 1000 కోట్లు ఉండాలి. సో ఆ విధంగా చూస్తే బన్నీ ఆల్రెడీ 1000 కోట్లు దాటి 2000 క్లబ్ అని కూడా చాలామంది అనడం అయితే వింటుంటాం. అయితే ఈ మధ్య విడుదలైనటువంటి బాలీవుడ్ చిత్రం దురంధర్ చిత్రం, రణవీర్ హీరోగా నటించినటువంటి రణవీర్ సింగ్ నటించినటువంటి చిత్రం తాలూకు ఆ సక్సెస్ మనం చూస్తూ ఉన్నాం. అది కూడా ఈ మొదటి నెల రోజులు అంటే 4 వారాల్లో సుమారు అది 1000 కోట్లు దాటేసింది. కేవలం ఇండియన్ మార్కెట్లోనే 800-900 కోట్లకు ఎక్కువ కలెక్షన్ చేసినట్టుగా మనకు రికార్డ్స్ చెప్తా ఉన్నాయి.
అంటే 1000 కోట్ల క్లబ్కి చేరువలో ఉందంటున్నారా?
చేరిపోయిందనే చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ట్రెండ్ అది నడుస్తుంది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో అని మొదటి నుంచి చెప్తా ఉన్నాను. భారతీయత, దేశభక్తి, దేశీయత, జాతీయత మీద చిత్రాలు తీసినప్పుడు కానీ, హిందుత్వం, హిందూ విశ్వాసాలు, నమ్మకాల మీద చిత్రం తీసినప్పుడు ఈనాటి ఉన్నటువంటి యూత్ ఎక్కువ కూడా వాటిని ఇష్టపడుతున్నారు. వాళ్ళ భుజాలకు వేసుకొని పని కట్టుకొని చిత్రాన్ని పాజిటివ్ ప్రమోషన్ చేస్తున్న విధానం చూస్తూ ఉన్నాం. దురంధర్ చిత్రం కూడా ఒక స్పైగా వెళ్ళినటువంటి, అంటే స్పై అంటాము దాని అర్థమయ్యే భాషలో చెప్పాలంటే కోవర్ట్గా వెళ్తారు, అంటే ఆ శత్రు శిబిరంలోకే తన వ్యక్తిని చేర్చడాన్ని చూస్తూ ఉంటాం చాలా వరకు. అట్లాంటి తరగని స్పై అంటాం. అట్లాంటి ఆపరేషన్ కోసం భారతదేశం తరపున పాకిస్తాన్కి వెళ్ళినటువంటి ఒక వీరుని గాథను ఆధారంగా తీసుకున్నటువంటి చిత్రం అది. సో ఆటోమేటిక్గా మన దేశస్తులందరికీ కూడా దాని చిత్రం బాగా నచ్చుతుంది కూడా. ప్లస్ వాళ్ళ త్యాగాల విలువేంటో కూడా అర్థం చేసుకోవడానికి ఈ నేటి తరం యువకులకు, ఈనాటి బాలు రేపటికి పౌరులు అవుతారు కాబట్టి వాళ్ళకు కూడా ఎంత అవసరమో మనకు తెలుసు కాబట్టి ఆ చిత్రం ప్రమోట్ ఆ విధంగానే చేస్తున్నారు. అది ఆటోమేటిక్గా సినిమా కూడా మొదటి వారం, రెండో వారం, ఇంకోటి ఆ రెండో వారం తర్వాత పెద్దగా చిత్రాలు వచ్చినాయి లేవు, అంత సంక్రాంతి కోసం వెయిటింగ్లో ఉన్నాయి కాబట్టి గ్యాబు ఈ మనకు వాస్తవానికి ఏంటంటే మనం ఇప్పుడు ఈ రోజుల్లో మన ఇండియన్ కల్చర్ ఇండియన్ వాడుతున్నప్పటికీ సౌత్ కన్నా నార్త్లో ఇంకెక్కువ ఏంటంటే విదేశీ పోకడలు ఎక్కువగా ఉంటాయి. అందుకే యూరోపియన్ కంట్రీస్ కల్చర్ ఏంటంటే ఎక్కువ 25th Christmas holidays అంతా కూడా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నాం కాబట్టి ఆ యూత్ కూడా అంతా కూడా సాఫ్ట్వేర్ రంగంలోనే ఉన్నారు ఎక్కువ కాబట్టి వాళ్ళకంతా ఇప్పుడు ఈ వీక్ అంతా అంటే December end and January 1 వరకు కూడా వాళ్ళు వీకెండ్ అంటే మనకు కనుక సమ్మర్ హాలిడేస్ పిల్లలకి ఎట్లా ఎంజాయ్ చేస్తామో ఈ హాలిడేస్ కూడా వాళ్ళకి బాగా హాలిడేస్ కలిసి వస్తుంది.
వీకెండ్స్ కూడా కలిసి.
సో దాంతో దురంధర్ చిత్రానికి కూడా కలెక్షన్లు పెరిగాయని చెప్పొచ్చు.
ప్రస్తుతం ఏ సినిమా కూడా లేదు కదండి, అదే భారీ చిత్రం కదా.
భారీ చిత్రంగానే అంటే ఇండియా లెవెల్లో చూసినప్పుడు అదే చిత్రం. రేపొద్దున వచ్చేటువంటి ప్రభా చిత్రము మా రాజాసాబ్ ఒకటి మళ్ళీ సమధీటుగా ఇస్తున్నారు. మనవర శంకర ప్రసాద్ అయితే మన వరకు ఇండియన్ వరకు అయితే పోటీ ఇస్తుందేమో కానీ భారీ ఎత్తున మల్టీ స్టార్గా యుఎస్లో అక్కడెక్కడో ఈ చిత్రాల దగ్గర Allu Arjun చిత్రము ప్రభాస్ అంత రేంజ్ అయితే ఉండకపోవచ్చు. బట్ ఒకవేళ ఉన్న చిరంజీవి గారి క్రేజ్ చిరంజీవి గారికి ఉంటుంది. సో ఈ మధ్య ఈ 2 వీక్స్లో సినిమాలు లేకపోవడం వల్ల ప్లస్ సినిమా మీద మంచి పాజిటివ్ ఒపీనియన్ ఉండడం వల్ల దాంతో దురంధర్ అనేది కలెక్షన్లు స్పీడ్ గుర్రం పరిగెడుతూనే ఉంది. ఇంకా కూడా ఒక 1 వీక్ 10 డేస్ పరిగెడుతూ ఉంటుంది. ఆల్రెడీ 1000 కోట్లు దాటింది. మన ఏదైతే బన్నీ గారు మాత్రమే ఉంటాడేమో, బన్నీ తప్పించేవారు చేయరేమో అన్న లేకుండా ఎవరైనా సరే మంచి చిత్రం తీస్తే రాణిస్తారు, ఎవరికైనా 1000 కోట్ల క్లబ్లోకి చేరే అవకాశం ఉంటుందని దురంధర్తో చెప్పొచ్చు. అంత మాత్రాన బన్నీకి ఏదో తగ్గిందనే నా ఉద్దేశం కాదు. సో బన్నీ is Bunny, వేరే చిత్రాల హీరోలు కూడా వాళ్ళ హీరో తారీఖు వాళ్ళ మార్కెట్ వాళ్ళకు ఉంటుంది.
సంక్రాంతి బరిలో కూడా అది పోటీ ఇచ్చే అవకాశం ఉందంటే మీరేమంటారు?
ఖచ్చితంగా అంటే ఉంటుంది. ఎందుకంటే ఆ చిత్రం తాలూకు అదే ఉంటున్నా కూడా అంత భారీ చిత్రం మల్టీలా వచ్చేది రాజాసాబ్ తప్పించి ఇంకోటి లేదు. మరి హిందీ నుంచి ఆ తరహా చిత్రం పెద్దగా పోటీ కూడా లేదు. బట్ దాని జోనర్ దానికి ఉంటుంది. బట్ వన్ థింగ్ అంటే స్క్రీనింగ్ ఎగ్జిబిటింగ్ సెక్టర్లో స్క్రీనింగ్ సెక్టర్లో ఆల్మోస్ట్ 80% క్యాప్చర్ చేసిందనే చెప్పాలి. జస్ట్ 20% పడుతుంది కాబట్టి పెద్దగా గ్యాప్ ఉండదు. బట్ ఈ క్రేజ్ అంతా కూడా రేపు వచ్చేటువంటి షార్ట్ లైట్ కానీ ఓటీటీ ప్లాట్ఫామ్లో మాత్రం మంచి క్రేజ్ బిజినెస్ ఇస్తుంది. ఆటోమేటిక్ కూడా సినిమా ఒరిజినల్ కాస్ట్ కన్నా అంటే మేబీ 200 250 కన్నా ఎక్కువ పెట్టినటువంటి బడ్జెట్ ఉన్నట్టుగా అనిపిస్తుంది. అది 250 కోట్ల చిత్రం ఆటోమేటిక్గా 4 times 5 times collection ఇచ్చిందంటే ఆటోమేటిక్గా ప్రొడ్యూసర్కి లాభాలు ఇచ్చిందని చెప్పాలి. జనరల్గా అయితే వచ్చిన 100 రూపాయలలో కలెక్షన్ టికెట్ ద్వారా కట్ అయిన 100 రూపాయల కలెక్షన్ చూపిస్తే ఏ 20 రూపాయలు, 11 రూపాయలు, 25 రూపాయలు, 18 రూపాయలు మాత్రమే ప్రొడ్యూసర్కి పోతుంది. మిగతా అంతా వృధా ఎవరి వాటా వాళ్ళకి పోతుందని ఒక వార్త అవుతుంది. సో ఆ లెక్కన చూసుకున్నా ఇప్పుడు 1000 కోట్లు దాటింది కాబట్టి ప్రొడ్యూసర్ ఎప్పుడో సేఫ్, సూపర్ హిట్ అని చెప్పొచ్చు మనం.
సో పాన్ ఇండియా సినిమాల్లో చూస్తే అల్లు అర్జున్ గారు ఆల్రెడీ ఒక మార్క్ సెట్ చేశారు. అది కూడా ఇండియన్ హిస్టరీలోనే ఆ సంవత్సరానికి తగ్గ చూసుకుంటే టాప్లో ఉన్నారు.
ఒక పక్కన అఖండ 2 పాన్ ఇండియా లెవెల్లో తీసి అంత సక్సెస్ అయ్యారంటే కాదు అని చెప్పలేము, కానీ సక్సెస్ఫుల్గా రన్ అవుతూనే ఉంది. ఇక్కడ ప్రేక్షకుల నుంచి వస్తున్న ఒక క్వశ్చన్ ఏంటంటే, పాన్ ఇండియాగా ట్రై చేసిన బాలయ్య గారు, పాన్ ఇండియాలో ఆల్రెడీ తిష్టేసుకున్నటువంటి అల్లు అర్జున్ గారు కలిసి ఒక మూవీ చేస్తే కూడా అది ఇద్దరికి కూడా ప్లస్ అవుతుంది, మార్కెట్ని కొల్లగొట్టొచ్చు అన్న మాటలు వినిపిస్తున్నాయి. సో దాని గురించి మీరేమంటారు?
ఖచ్చితంగా మల్టీ స్టార్ చిత్రంలో రావడానికి మంచి అవకాశం కూడా ఉంది, మంచి మార్కెట్ కూడా ఉంది. ఈ మధ్య చూస్తున్నాం కదా, చిరంజీవి గారు వెంకటేష్ కలిసి నటించడం, మల్టీ త్రిపురాల చిత్రంలో ఎన్టీఆర్ను రామ్ చరణ్ కలిసి నటించడం. అంటే బిజినెస్ గతంలో కొంచెం హీరోల మధ్యలో పోటీ ఉండడం ఒకటి, అభిమానుల మధ్య పోటీ ఉండి ఒకరు ఎక్కువ తక్కువ అయినప్పుడు ఇబ్బంది పడాల్సి వస్తున్నటువంటి బిజినెస్లో దెబ్బతింటారనేది ఒకటి ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం బాగానే ఉంది. మీరు అన్నట్టు బన్నీ అండ్ బాలకృష్ణ కలిసి నటిస్తే మంచి పాన్ ఇండియా దాటేసి, మీరు పాన్ ఇండియా అని అంటున్నారు, పాన్ వరల్డ్ స్థాయి కూడా దాటిపోతుంది. బట్ ఆ తరహా సబ్జెక్ట్ రావాలి, వాళ్ళని అఫోర్డబిలిటీ చేసే ప్రొడ్యూసర్ కావాలి, ఆ సబ్జెక్టు కావాలి, ఆ ఈక్వేషన్ అంటే పవన్ మన
అల్లు అర్జున్
అంటే బాలకృష్ణ గారి డేట్స్ కుదిరినప్పుడు బన్నీ గారి డేట్స్ కుదిరి ఒకే షెడ్యూల్లో ఒకే క్యాలెండర్ ఇయర్లో కుదిరినప్పుడు వర్కౌట్ ఎక్కడే ఉంది.
సో వర్కౌట్ అవుద్దంటారా ఇద్దరికి?
ఎందుకంటే మార్కెట్ బిజినెస్ ఇద్దరే తక్కువ స్టార్లు ఏం కాదు కాబట్టి no problem. But one thing, ఆ తరహా సాహసం ఎవరైనా చేయాలి, చేయాలి.
ఆ సమబుద్ధి చూపించే ఆ డైరెక్టర్ కావాలి కదా.
గతంలో ప్రొడ్యూసర్స్ అనేవాళ్ళు ఒక హీరో ప్రొడ్యూసర్స్ ఇట్లా ఉంటూ అందరు హీరోలతో చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లా లేదు. ఒక తరహా కంపెనీ గ్రూప్గా ఉన్నాయి. అల్లు గారి కంపౌండు, రామానాయుడు గారి కంపౌండు, మెగా గారి కంపౌండు, ఇట్లా రకరకాల పేర్లతో ఉన్నారు. బట్ అది మంచి కల్చర్ కాకుండా ఇప్పుడైతే వాస్తవానికి అయితే వాళ్ళ హీరోల మధ్య అట్లా పోటీతత్వం ఏం లేదు. మల్టీ స్టార్ ఫిల్మ్ వస్తే మాత్రం ఖచ్చితంగా ప్రేక్షకులకు ఆదరిస్తారు. చేయడానికి కూడా హీరోలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఎటొచ్చి ఎవరి ఇమేజ్ వాళ్ళకి పడిపోకుండా ఉంటూ సబ్జెక్ట్ తీసుకొస్తే వాళ్ళు చేసే అవకాశాలు ఉంటుండొచ్చు. మీరు అన్నట్టు రాబోయే రోజుల్లో వాళ్ళిద్దరు కలిసి నటిస్తే వాళ్ళకు బ్లాక్ బాస్టర్ తెలుగు ఇండస్ట్రీకి వచ్చినట్టు అవుతుంది.
వైరల్ కాంబినేషన్ అయిపోద్ది అంటారా? Thank you sir, thank you so much అండి. Thank you viewers, bye.